Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో పెన్షనర్లకు సూపర్ గుడ్ న్యూస్, పెన్షనర్ల రిట్ పిటిషన్పై కోర్టు సంచలన తీర్పు అనే విషయం గురించి తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే, ఇక్కడ మనము ఇది కనుక గమనించినట్లయితే writ petition number 405/223, Karnataka High Court. అంటే మిత్రులారా, ఇది ఇచ్చింది కర్ణాటక హైకోర్టు అయినప్పటికీ కూడా పెన్షనర్లకి ఉపయోగపడే తీర్పు కాబట్టి ఇక్కడ వీడియో చేయడం జరిగింది. If life certificate is not submitted by pensioners before stopping his pension, it is the duty of the bank to visit the house of pensioner and know the reason for non submission. అంటే మిత్రులారా, ఇక్కడ లైఫ్ సర్టిఫికేట్ పెన్షనర్లు లైఫ్ సర్టిఫికేట్ సమర్పించని పక్షంలో పెన్షను ఆపే క్రమంలో ఎందుకు పెన్షనర్ సబ్మిషన్ చేయలేదో లైఫ్ సర్టిఫికేట్ను, ఆ రీజన్ కనుక్కునే దానికోసంగా వారి యొక్క ఇంటికి పోయి మనము ఆ కారణాలు కనుక్కోవాలి బ్యాంక్ అని చెప్పి అక్కడ చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇంకొక విషయం వచ్చినట్లయితే తర్వాత court order payment of all arrears and also imposed a fine of 1 lakh on the respondent. Payment is to be made in 2 weeks with 6% interest. If payment not made in 2 weeks, the rate of interest increased to 18% interest. All the bankers to note. అంటే ఏదైనా కూడా అరియర్స్ ఆలస్యమైనటువంటి క్రమంలో ఒక వారం కనుక ఆలస్యమైతే 1 లక్ష రూపాయలకి 6% ఇంట్రెస్ట్ వేసి, అదేవిధంగా 2 వారాలు ఆలస్యమైనట్లయితే 18% ఇంట్రెస్ట్ ప్రకారము చెల్లించాలి ఏదైనా కూడా అరియర్స్ బిల్లు చెల్లించే క్రమంలో అని చెప్పి ఇక్కడ కోర్టు తీర్పు ఇవ్వటం జరిగింది. కాబట్టి ఇదే తీర్పుని మన ఆంధ్రప్రదేశ్కి కూడా వచ్చినట్లయితే మంచి శుభ పరిణామంగా ఉంటుంది. అయితే ఆ విధంగా మనకు కూడా భవిష్యత్తులో రావచ్చు అని చెప్పి ఆశాభావం వ్యక్తం చేద్దాం. ఇది మిత్రులారా ఈరోజు తాజా సమాచారం.